Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రం. నేను గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యను గుప్తంగా అతి గుప్తంగా నేను అటు ఉద్యోగము మళ్ళీ ఇటు ఈ మంత్రశాస్త్రాన్ని రెండు పడవల మీద ప్రయాణం చేస్తూ అతి కష్టంగా ఒక్కోసారి ఓ పడవ ఇటు పోతుంది, ఓ పడవ ఇటు పోతే పంగించకపోతుంది. అంత డేంజరస్ ప్రమాదం లోపల కూడా నేను ఈ విద్యను వదిలి అటు డ్యూటీ చేసుకుంటా భుక్తి ఆ భుక్తి ఆయాసం గురించి ఉద్యోగం, భక్తి ఆయాసం గురించి ఈ విద్య, మంత్రతంత్ర విద్యలు, ఈ రెండింటిని నేను కష్టపడకుండా అతి ఇష్టమైన ఈ విద్యను అతి కష్టమైన కష్టం అనుకోకుండా చేసిన విద్యలన్నింటినీ నలభై రెండు సంవత్సరాలుగా నేను సాధించిన విద్యలను మీ అందరికి పంచిపెట్టడానికే నేను నా ప్రయత్నము. అయితే ఈ నా ప్రయత్నం లోపల మీరు ఇప్పుడు నేను రెండు వందల యాభై ఐదు వందల నలభై మంది శిష్యులను తయారు చేసిన ఈ విద్యలకు. అయితే ఈ విద్యను అంతరించిపోకుండా ఒక వెయ్యి మందినైనా తయారు చేస్తే నా ఈ యొక్క భూమి మీద కనీసం ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి ఈ విద్య పంచిపెట్టినట్టు అవుతుంది అని చెప్పేసి నా ఉద్యోగం, నా యొక్క సంకల్పము. అందుకని నేను ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి సకల శాస్త్రం అనే ఈ గ్రంథాన్ని రాసిన. అయితే ఈ సకల శాస్త్రం అనే ఈ గ్రంథం లోపల యంత్రాల గురించి, మంత్రాల గురించి, రుద్రాక్షల గురించి, ఆయుర్వేదం గురించి, మళ్ళీ వచ్చేసి మంత్రాల గురించి, మళ్ళీ వచ్చేసి వాస్తు గురించి, నవరత్నాల గురించి, వీటన్నిటి మీద ఏడు సబ్జెక్టుల మీద నేను అతి కృషి చేసి చాలా కష్టమైన ఈ విద్యను కృషి కృషి చేసి నేను రాసిన విద్యలను మీ అందరికీ ధారపోయడానికి నేను రాసిన విద్యను మీరు స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధి ఈ గ్రంథం కావాలంటే కూడా నేను ఇస్తా. మీరు నన్ను కలవాలంటే మాత్రం ఇక్కడనే ఎల్బీ నగర్, నేను బిఎన్ రెడ్డి కాలనీలో ఉంటా. మళ్ళీ వచ్చేసి సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. ఒక మనిషికి నలభై నిమిషాలు టైం తీసుకొని వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలు, మళ్ళీ ఆరోగ్య సమస్యలు, పిల్లల పెళ్ళిళ్ళు కాకపోవడము, ఉద్యోగాలు రాకపోవడము, మళ్ళీ వచ్చి కుజదోషము, నాగదోషము, పితృదోషము, కాలసర్పదోషము, మా మళ్ళీ వచ్చి బాణామతి, చేతబడి, ఇలాంటి మీద నేను అన్వేషణ చేసిన భాగంగా మీకు నేను ప్రయత్నం చేసి మీకు రెమెడీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నా నా రెమెడీని మీరు ఆస్వాదించడానికి, మీరు స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడెక్కడో బూట గురువుల దగ్గర పోయి వేల వేల రూపాయలు పెట్టి అప్పులపాలు కాకుండా నా దగ్గర రాండి. తుది అంతిమ ప్రయత్నంగా నా దగ్గరకు వచ్చి మీరు ప్రయత్నం చేసి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. నేను నా జీవితంలో ఎన్నో నేను చేసిన ఈ గుప్త రూపంలో గుప్తంగా ఎంతోమందికి బాగు చేసిన. అయితే ఈ ఇప్పుడు నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలకు ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తారు. ఓ కుజునికి పూజ చేసుకో, వాడు బుధునికి పూజ చేసుకో, ఒక ఆయన చెప్తాడు గురువు పూజ చేసుకో, రావు పూజ చేసుకో, రవికి పూజ చేసుకో అని చెప్తాడు. ఇంతమ్మా ఏం చెప్పినా కానీ కాదు. దీని గురించి ఈజీ పద్ధతి ఒక తాయితీ తయారు చేసే విధానం కూడా ఉన్నది. ఒక ఈడ నేను యంత్రం పెడుతున్నా చూడండి. ఈ యంత్రం ఏదైతుందో ఇది నవగ్రహ యంత్రం.
అయితే ఈ నవగ్రహాల యంత్రము మనం ధరించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు నవగ్రహాల శాంతి ఉంటుంది. నీకు శని ప్రభావం బాగలేదు, నవగ్రహ యంత్రం పెట్టుకో. బుధగ్రహం బాగలేదు, నీ నవగ్రహ యంత్రం. ఈ నవగ్రహ యంత్రాన్ని భుజపత్రి మీదనన్నా కాగితం మీదనన్నా రాసి మంచిగా దీన్ని ఒక తాయితలో ఒకటి పెట్టేసి కట్టుకోవాలి. అయితే దీనికి దీంట్లో కొంచెం గంధం పొడి వేయాలి. దానిలో ఒకట మీకు వీలైతే ఒక తెల్ల జిల్లెడు వేరు, మళ్ళీ వచ్చేసి ఒక గురిగింజ, తెల్ల గురిగింజ కూడా వేసుకోవచ్చు. అవన్నీ దొరకాయి సార్ మాతోటి. ఏమైతే అంటే మీకు ఆన్లైన్లో కూడా నేను పంపిస్తా, లేదనుకుంటే మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. అయితే ఈ బుధుడికి ఏమొస్తాయి? పెసర్లు వస్తాయి. ఆ తాయితీ లోపల ఒక పెసరు పెసరు గింజ వేయి. మళ్ళీ శుక్రునికి ఏమొస్తుంది? బొబ్బర్లు వస్తాయి, ఒక బొబ్బరి గింజ వేయి. ఓ చ మళ్ళీ వచ్చేసి గురువుకి ఏమొస్తుంది? ఒక శనగ వస్తుంది, అది కూడా వేసి. మళ్ళీ రవికి ఏమొస్తుంది? సూర్యునికి మన గోధుమ గింజ వస్తుంది, ఆ గోధుమలు వేయి. ఒక్కొక్క ఒక్కొక్క గిత్త వేయాలి. మళ్ళీ చంద్రునికి ఏమొస్తుంది? బియ్యం వస్తాయి, ఒకటేసి. రావుకి ఏమొస్తుంది? రావుకు మినువులు వస్తాయి, అదొకటేసి. కేతుకి ఏమొస్తుంది? ఉలువలు వస్తాయి, అదొకటేసి. మళ్ళీ శనికి ఏమొస్తుంది? నువ్వులు వస్తాయి, అదొకటేసి. ఆ తాయిత లోపల ఈ నవధాన్యాలు ఒక్కొక్క గింజ వేసేసేయాలి. వేసేసి ఇంత గంధం పొడి వేసేసి దాన్ని తాయిత బిగించి మంచిగా అది కట్టుకోవాలి. ఈ యంత్రాన్ని కూడా నేను ఇక్కడ చూపించిన యంత్రం ఉంది కదా, ఈ యంత్రాన్ని కూడా మీరు ఒక భుజపత్రి మీద కానీ కాగితం మీద రాసి పెట్టుకోండి, మెడ కట్టుకోండి. ఇది దీనికి వారం ఏంటంటే మీరు గురువారం నాడు కట్టుకోవాలి. ఏది గురువుకు సంబంధించిన రోజు అయితే పొద్దున్నే కట్టుకోవాలి, ఎర్లీ మార్నింగు. దీన్ని పూజలు పెట్టి కట్టుకున్నట్టయితే నవగ్రహ శాంతులు అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మీకు చూడండి, మీ ప్రయత్నం చేసి చూడండి, దీని రిజల్ట్ వస్తుంది. ఈ నవగ్రహ నవధాన్యాలతోటి నవగ్రహ యంత్రము పెట్టి దాన్ని కట్టుకున్న మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది మీ అనుకున్న పనులు అయితే. అయితే మీరు లేదు స్వామి ఇవన్నీ మాతో రాలేదనుకుంటే మేము ఆన్లైన్ ద్వారా కూడా పంపించేస్తాము. మళ్ళీ లేదనుకుంటే నన్ను పర్సనల్ వచ్చి కలవచ్చు. మీ జాతకాలు చూపించుకోవాలంటే మాత్రము నలభై నిమిషాలు టైం అవుతుంది, వెయ్యి రూపాయలు ఫీజు ఉంటుంది. అయితే నలభై నిమిషాలు టైం ఉంటుంది. నలభై నిమిషాలలో మీ జాతకం చూస్తా, మీ హస్త సాముద్రిక చూస్తా, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటే దాన్ని కూడా చూస్తా కరెక్టా. మళ్ళీ వచ్చేసి మీ ఏమేం దోషాలు, నాగదోషం ఉందా, కుజదోషం ఉందా, పితృదోషం ఉందా, మళ్ళీ వచ్చేసి బాణామతి చేతబడి ఉందా, ఇవన్నీ చూసి సంపూర్ణంగా చూసి మీకు రెమెడీ ఇస్తా. ఆ రెమెడీలో భాగంగా నేను మీకు నేను చేసే ప్రయత్నం ఏదైతుందో, ఇంకా ఎవరన్నా శిష్యరికం తీసుకోవాలంటే రాండి, నా యొక్క విద్యలన్నింటినీ స్వీకరించండి, ఆస్వాదించండి. మీరు ఇప్పటి వరకు నేను నా ఐదు వందల నలభై రికం ఇచ్చిన మీ ఇంకా నాకు వెయ్యి మందికి ఇవ్వాలనేది నా సంకల్పము. కాబట్టి మీరు అందరూ వచ్చేసి ఈ విద్యను అంతరించకుండా ఈ మీరు కూడా పది మందికి చేసి వాళ్ళు సక్సెస్ఫుల్ అయితే సంతోషంగా నాకు ఫోన్ చేస్తే నేను ఎంతో సంతోషిస్తాను, అల్ప సంతోషం నేను. నాకు పది పైసలు ఇవ్వండి, నాకు ఎవరన్నా బాగుపడ్డారని మాకు మంచిగా అయిందని చెప్పి గురుగారు మీకు ఏమైనా దక్షిణ ఇవ్వాలంటే నాకు వద్దు, ఏదైనా గుళ్ళల్లో మీరు అన్నదానానికి డొనేషన్ చేయండి, లేదనుకుంటే మీకు స్తోమత ఉంటే ఏదైనా గుడి దగ్గర పది మందికి అన్నదా అన్నం వండి పెట్టండి వారవారం. మీకు అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నము ఏదైతే దానం చేస్తారో వాళ్ళు అక్కడ శ్రీ శ్రీమంతులుగా ఉంటారు, వచ్చే జన్మలు కూడా శ్రీమంతులుగానే పుడతాడు. కాబట్టి మీరు అన్నదానం ప్రయత్నం చేయండి, అవసరం లేదు మీరు ఇచ్చే దక్షిణలు. భగవంతుడు ఇచ్చినట్టు నాకు ఒక పింఛన్ వస్తుంది, నేను డిఫెన్స్లో పనిచేసేది మొన్నదాకా. మళ్ళీ ఇప్పుడు నాకు ఏంటంటే నా పిల్లలు ఎవరు నాకు డిపెండెన్స్ లేరు, అందరూ ఆ భగవంతుడు మీకు ఆ దత్తాత్రేయుడు నాకు డిపెండెంట్ లేకుండా నా మీద ఆధారపడి లేకుండా ఉంచిండు. కాబట్టి నేను మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా, మీరు నా సేవను స్వీకరించుండ్రి. అయితే ఈ గ్రంథం లోపల కావాలనుకుంటే ఉట్టి గ్రంథం కావాలన్నా కూడా మేము ఆన్లైన్ పంపించేస్తాము. మీరు నన్ను కలవాలంటే కూడా మీరు ఇక్కడ ఎల్బీనగర్లోనే ఉంటా నేను, బిఎన్ రెడ్డి కాలనీలో ఫోన్ చేసుకొని వచ్చి కలవండి. జై గురుదత్త.